Telugu భాష తీయదనం, Telugu జాతి గొప్పతనం తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా, Telugu మరచిపోతే వాళ్ళను నువ్వు మరచినట్టురా, ఇది మరువబోకురా. Telugu భాష తీయదనం, Telugu జాతి గొప్పతనం తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా, Telugu మరచిపోతే వాళ్ళను నువ్వు మరచినట్టురా, ఇది మరువబోకురా. అమ్మ అన్న పిలుపులోన అనురాగం ధ్వనిస్తుంది, నాన్న అన్న పదంలోన అభిమానం ధ్వనిస్తుంది. మమ్మీ డాడీలోన ఆ మాధుర్యం ఎక్కడుంది? మామ అన్న మాట మనసు లోతుల్లో నిలుస్తుంది. అత్త అంటే చాలు మనకు ఆదరణే లభిస్తుంది. ఆంటీ అంకుల్లోన ఆ ఆప్యాయత ఎక్కడుంది? పరభాషా జ్ఞానాన్ని సంపాదించు, పరభాషా జ్ఞానాన్ని సంపాదించు, కానీ నీ భాషలోనే నువ్వు సంభాషించు. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా, Telugu మాట్లాడి నువ్వు వాళ్ళ రుణం తీర్చరా, కొంత రుణం తీర్చరా. uday Kiran గారి వర్ధంతి ఈరోజు. uday Kiran గారిని గుర్తు చేసుకుంటూ ఈ పాట పాడుతూ ఉన్నాను. నీకు నేను నాకు నువ్వు ఈ చిత్రంలోనిది ఈ పాట. uday Kiran, Shreya Krishnam Raju గారు ముఖ్య పాత్రలో నటించారు. Telugu భాష ఉన్నంత వరకు కూడా ఈ పాట ఉంటుంది. Telugu భాషలో తీయతనం, గొప్పతనం ఈ పాటలో రాశారు కవి. చాలా చక్కటి పాట. Thank you for listening.